దర్శి నియోజకవర్గంలో జనసేన, tdp, bjp ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్న గొట్టిపాటి లక్ష్మి కడియాలకి దర్శి నియోజకవర్గం Janasenaparty నాయకులు, జన సైనికులు, వీర మహిళలు ఆమెతో ఎలా కలిసి పనిచేయాలనే విషయమై ఈరోజు దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జ్ బొటుకు రమేష్ బాబు ఆధ్వర్యంలో నియోజకవర్గం కమిటీ సభ్యులు, Janasenaparty నాయకులు, జన సైనికులు, వీర మహిళలు సమావేశం దర్శి పట్టణంలోని పొదల రోడ్లో గల గణేష్ గెస్ట్ హౌస్ నందు మధ్యాహ్నం 2 గంటలకు సమావేశం జరుగును. కావున అందుబాటులో ఉన్న జన సైనికులందరూ కూడా ఈ సమావేశంలో పాల్గొనగలరు అని IT coordinator ఉల్లి బ్రహ్మయ్య తెలిపారు.
నమస్కారం. ఈరోజు మధ్యాహ్నం 2 గంటలకి గణేష్ గెస్ట్ హౌస్లో Janasenaparty ముఖ్యమైన నాయకులతోటి మన పార్టీ ప్రణాళికను రాబోయే ఎలక్షన్లో మనం ఏ విధంగా వెళ్ళాలి, ఓకే, నిన్న జరిగినటువంటి tdp మీటింగ్లో మనం tdp నాయకులతో ఎలా కలిసి వెళ్ళాలని అందుబాటులో ఉన్న ముఖ్యమైన నాయకులతోటి ఈరోజు 2 గంటలకి మనం గణేష్ గెస్ట్ హౌస్లో మనం మీటింగ్ జరుపుకుంటున్నాము. అందుబాటులో ఉన్న ముఖ్యమైన నాయకులందరూ కూడా హాజరు కావాల్సింది కదా కోరుతున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జి గారు అయినటువంటి బొట్టుగు రమేష్ గారు పాల్గొంటున్నారు. ప్రతి కార్యకర్త నాయకుడు పాల్గొని ఈ మీటింగ్ ని విజయవంతంగా చేయవలసిందిగా కోరుతున్నాం. జై జనసేన,
జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన. నాయకత్వం, Pawankalyan నాయకత్వం, Pawankalyan నాయకత్వం, Pawankalyan నాయకత్వం.